హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు వెలక్కాయతోని పచ్చడి చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం వెలక్కాయని వినాయక చవితి రోజు వినాయకుడి దగ్గర పెడతాం కదా, ఆ కాయ అండి. దీన్ని ఇలాగా మనం కొబ్బరికాయ పగలగొట్టినట్టు పగలగొట్టుకోవడమే. పగలగొట్టిన తర్వాత లోపల గుజ్జు ఉంటుంది, అది తీసుకోవాలి. పచ్చికాయ అయితే పుల్లగాను వగరగా ఉంటుందండి. అదే పండుదైతే తియ్యగా ఉంటుంది. పచ్చికాయని మనం పచ్చడి చేసుకోవచ్చు, పండు అయితే స్వీట్ చేసుకోవచ్చు. బెల్లము కొబ్బరి వేసి స్వీట్ చేస్తారు. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కారానికి సరిపడగా అంటే రుచి చూసుకోవాలి. మనం వెలక్కాయ కొట్టినప్పుడు అది పుల్లగా ఎలా ఉందో చూసుకుని దానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత తీసేసి అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, పల్లీలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వేయించి పక్కన తీసుకోవాలి. నేనైతే వెలగపండుని నూనెలో వేయించట్లేదు, పచ్చిదే వేస్తున్నాను. ముందు మనం ఎండుమిర్చి నలిగిన తర్వాత పల్లీలు నువ్వులు వేసుకుని అలాగే కొద్దిగా వెల్లుల్లి ఉప్పు కూడా వేసుకుని మెత్తగా చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం వెలగపండు గుజ్జు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వగరగా ఉందంటే టేస్ట్ చూడండి, వగరగా ఉందనుకుంటే కొద్దిగా బెల్లం వేసుకోండి. వేసుకుని తాలింపు చివరిగా తాలింపు వేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. వెలగపండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది వగరుగా కూడా ఉంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలోకి అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.